Hello everyone, welcome back to channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి ట్రైన్ జర్నీ. మనం ట్రైన్ జర్నీ చేస్తున్నప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. సో మనకి చైల్డ్హుడ్ ట్రైన్ జర్నీకి ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్న జర్నీకి ఎంత డిఫరెన్స్ ఉంది, అసలుకి అప్పటి రోజులలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉన్నది, ఒకసారి ట్రైన్ జర్నీ చేస్తున్నప్పుడు మన హ్యాపీనెస్ ఎలా ఉండేది, ఆ మెమరీస్ అన్నీ ఒకసారి ఈరోజు ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో అందుకోసం మీకు ట్రైన్ జర్నీ వీడియో అందుకే పెట్టాను. ఒకసారి మిమ్మల్ని ఇక వెయిట్ చేపించదలుచుకోలేదు, ఇక ఆలస్యంగా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ట్రైన్ జర్నీ అనగానే మనం ఒకప్పుడు చాలా అంటే ఇప్పటిలాగా ఆన్లైన్లో బుకింగ్స్ అంటూ ఏముండదు. ఇప్పుడంటే మనం ఆన్లైన్లో జర్నీ చేయాలంటే, ట్రైన్ జర్నీ చేయాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నాం. ఇక వెళ్ళాల్సిన రోజు స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కేస్తున్నాం. కానీ ఒకప్పుడు అలా ఉండేది కాదు. ట్రైన్ జర్నీ చేయాలంటే పెద్ద కష్టం పడాల్సి వచ్చేది. స్టేషన్కి వెళ్ళాలి, స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ బుకింగ్ కౌంటర్ ఉంటుంది. కౌంటర్ దగ్గర ఒక ఫామ్ తీసుకోవాలి. ఫామ్ తీసుకున్నాక ఫామ్ ఫిల్అప్ చేయాలి. చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చేస్తే ఆన్లైన్లో, అంటే ఇప్పుడు ఆన్లైన్ అంటున్నారు, అప్పుడు బుకింగ్ అంటారు. సో మన టికెట్స్ బుక్ అయిపోయేటి, ఇలా ఉండేది. ఇక బుక్ అయిపోయిన తర్వాత మనకి ఏ రోజున మనం జర్నీ చేయాలో ఆ జర్నీ డే వస్తుంది. అప్పుడు మనం ఆ రోజు మనం ఏం చేస్తామంటే జర్నీ టైంకి అంటే ట్రైన్ టైం కన్నా 2 అవర్స్ ముందే వెళ్ళి స్టేషన్లో ఉండేవాళ్ళం. ఇక స్టేషన్లో ట్రైన్ వచ్చే వరకు వెయిట్ చేసేవాళ్ళం. ఇంకా వెయిట్ చేసేటప్పటికి అక్కడ ఒక మనం ఫస్ట్ ఏం చేస్తామంటే ఆ టైంలో మన నాన్న దగ్గర ఒక రూపాయి కాయిన్ తీసుకొని అక్కడ వెయిట్ మిషన్స్ ఉంటాయి. అప్పటి రోజుల్లో అవి పెద్ద ట్రెండింగ్ లాగా అనిపించేది. ఆ వెయిట్ మిషన్ దగ్గరికి వెళ్ళి అందులో కాయిన్ వేసేసి మన వెయిట్ చూసుకునేటప్పుడు మన వెయిట్తో పాటు ఒక కొటేషన్ కార్డ్ వచ్చేది. ఆ కొటేషన్ కార్డ్ని చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకునే వాళ్ళం. ఇక ఇంతలోనే ట్రైన్ వచ్చేది. ఆ ట్రైన్ వచ్చినప్పుడు మన సీట్స్ ఎక్కడ ఉన్నాయని పక్కన బుకింగ్ అక్కడ ఉండే స్లిప్స్, స్లిప్ పైన ఉండేటి. ఆ స్లిప్లో మన సీట్ ఎక్కడ ఉందో చూసుకొని వెతుక్కొని ఇంకా హడావిడిగా ట్రైన్ ఎక్కేవాళ్ళం. ఎక్కిన తర్వాత లగేజ్ మొత్తం మనది వచ్చిందా లేదా అని చూసుకొని మన లగేజ్కి మొత్తం ఒక చైన్ కట్టుకునే వాళ్ళం, అంతా ఒకే దగ్గర ఉండాలని. ఇంకా ఆరామ్స్కి వెళ్ళి మన సీట్లో మనం కూర్చుకునే వాళ్ళం. అలా కూర్చునేటప్పుడు కూడా మనకు విండో సీట్ పక్కన అయితే కూర్చుంటే గోల గోల చేసేవాళ్ళం మనం. అలా చేసేవాళ్ళం, పిల్లలం కదా మనం అప్పుడు. సో విండో సీట్ పక్కన కూర్చొని మంచిగా ఆరామ్స్గా పక్కన బయట అన్నీ చూసుకుంటూ ప్రశాంతంగా హాయిగా పచ్చని చెట్ల మధ్యలో ప్రకృతిని ఆస్వాదిస్తూ చాలా హ్యాపీగా జర్నీ చేసేవాళ్ళం. ఇక ఇంతలోనే మధ్యలో ట్రైన్ మధ్యలో చాయ్ సమోసా అనుకుంటూ వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక వాళ్ళు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, మనం ఉంటామా ఇంటి దగ్గర ఏమైనా తింటామో తినమో కానీ ట్రైన్లో ప్రతిదీ కొనుక్కొని తినాలనిపించేది అప్పుడైతే, అలా ఉండేది. అదొక హ్యాపీగా అనిపించేది జర్నీ చేస్తూ తినడం అంటే.
ఇక మనం సమోసా, నాన్న సమోసా కొని అంటే మనమ్మ ఏ వద్దు మంచిది కాదు తినకూడదు, ట్రైన్‌లో ఏమి కొనకూడదు తినకూడదు అని మన అమ్మ గొడవ. అయినా మనం వింటాం, వినే రకం కాదు కదా మనం. ఎట్లో గోల గోల చేసి కొనిపించుకున్నాం, ఆరామ్స్‌గా తినేవాళ్ళం. ఇక తిన్న తర్వాత ఇక నైట్ ఏందంటే మన అమ్మ ఇంటి దగ్గర నుంచి మన కోసం ప్రేమతో తీసుకొచ్చిన పులిహోర చేసుకొచ్చేది. ఆ పులిహోరని మన అందరం తినేసి హాయిగా పడుకునేవాళ్ళం. మనం పడుకోవడానికి బెర్త్ సీట్ ఇచ్చేవారు. ఆ బెర్త్ సీట్ పైన పడుకుని పక్కనే ఉన్న ఆ రెడ్ చైన్ ఉంటది. ఆ చైన్‌ని లాగాలనిపించేది. ఆ చైన్ రెడ్ చైన్ లాగితే ట్రైన్ ఆగుతది. మళ్ళీ మన అమ్మ తిడుతుందేమో, మన ఇంట్లో వాళ్ళు తిడతారని భయంకి కామ్‌గా వాక్‌మెన్ పెట్టుకొని పాటలు వింటూ పడుకునేవాళ్ళం. ఇప్పుడంటే మొబైల్స్ వచ్చాయి. నెట్ ఉండడం వల్ల మూవీస్ ఎవరికి ఇష్టమైనవి చూస్తున్నాం. కానీ అప్పుడంటే మొబైల్స్ ఎక్కువ లేవు కాబట్టి మనం పక్కన ఎవరైనా ఉన్నారు పెద్దవాళ్ళతోటి, చిన్న పిల్లలతోటి ఆడుకునేవాళ్ళు. మన పెద్దవాళ్ళు అయితే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళాలి, మీరు ఏం చేస్తున్నారు అన్నీ కబుర్లు చెప్పుకుంటూ ఉండాలి. అప్పటి ప్రేమల ఆప్యాయతలు వేరు. కానీ ఇప్పుడు మనం ట్రైన్ ఎక్కితే పక్కనోడితో సంబంధం లేదు, వాడేం చేస్తున్నాడు మనకు అవసరం లేదు. మన చేతిలో మొబైల్ ఉందా చూసుకున్నామా, మన ప్లేస్‌కి వచ్చామా అంతే. కానీ ఒకప్పుడు అలా ఉండేది కాదు. వాళ్ళు మాట్లాడకపోయినా పలకరించి మరీ మాట్లాడేవాళ్ళు. ఒక మనం మాట్లాడకున్నా అవతల వాళ్ళు పలకరించి మాట్లాడేవారు. అంత ప్రేమలు ఆప్యాయతలు ఒకప్పటి జనరేషన్ వాళ్ళకు. కానీ ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు. సో నాకైతే అప్పుడే జర్నీ అంటే చాలా బాగా నచ్చేది. ఇప్పుడు మనమైనా అంతే, ట్రైన్ ఎక్కామా, మొబైల్ ఉందా, చూసుకున్నామా మన అన్నట్లే ఉంటాము ఎవరైనా సరే. అప్పటి రోజులే వేరు అసలుకి. ఆ డేస్ మళ్ళీ మనకి తిరిగి రావు. ఇప్పుడు ట్రైన్ జర్నీకి అప్పటి ట్రైన్ జర్నీకి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడంటే ఏసీ ట్రైన్స్ అవన్నీ, ఒకప్పుడు అలా ఏమి ఉండదు. మామూలు ట్రైన్స్‌లో వెళ్ళేవాళ్ళం. ఇంకా ఎంత చికాకున్నా కానీ చాలా ఇష్టంగా వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు ట్రైన్ జర్నీ అంటే వామ్మో! అన్ని రోజులు వెళ్ళాలా, అంత అవసరమా? ఇప్పుడు ట్రైన్ జర్నీ కన్నా ఫ్లైట్‌లో వెళ్ళడం బెటర్ అని ఫ్లైట్ బుక్ చేసుకుని వెళ్ళిపోతున్నాం. అప్పుడంటే ఇక ట్రైన్స్ దిక్కు కాబట్టి ఎంత కష్టమో సుఖమో అని వెళ్ళిపోయేవాళ్ళం ఎక్కడికి వెళ్ళాలన్నా. సో అంత హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అక్కడ మనకి ఎవరైనా యంగర్స్ అంటే టీనేజర్స్ ఎవరన్నా ఆ ఏజ్ అట్లా ఉండేది కాబట్టి అట్లా కొంతమంది తెలియని అన్నోన్ పర్సన్ ఇట్లా క్రష్‌లాగా ఫీల్ అయ్యేవాళ్ళు అనుకుంటారు. వాళ్ళని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ట్రైన్ దిగేటప్పటికి వాళ్ళతో మాట్లాడలేము. అర్రే! మనం అన్నోన్ పర్సన్స్ ఎవరు అరే మాట్లాడము, మనం వాళ్ళు మాట్లాడలేరు. మనం చూసుకుని అబ్జర్వ్ చేసుకుంటుంటారు. అలా చూస్తున్నప్పుడు మనం వెళ్ళాల్సిన ప్లేస్ వచ్చేసరికి వాళ్ళు చాలా బాధతో ఫీల్ తోటి దిగిపోతారు. అలా ఉండేది. అలాంటి సిట్యుయేషన్ ప్రతి ఒక్కరికి ఎదురయ్యే ఉంటది. సో మీకు కూడా ఇలాంటి ఏమైనా మెమరీస్ ఉంటే నాతో తప్పకుండా కామెంట్స్‌లో షేర్ చేసుకోండి. మనము ట్రైన్ జర్నీ చేస్తున్నప్పుడు ఎక్కువగా గోల్డ్ జ్యువెలరీ ఆర్నమెంట్స్ ఏమి వేసుకోకూడదని మన ఇంట్లో వాళ్ళు పెద్దలు చెప్తారు. కాబట్టి జర్నీ చేసేటప్పుడు అసలు మీ ఎస్పెషల్లీ ట్రైన్ జర్నీలో దొంగలు ఉంటారు, జాగ్రత్తగా మీ సామాన్లు పోతాయి, మీ ఫోన్లు పోతాయి, అన్నీ జాగ్రత్త పెట్టుకోండి అని అప్పట్లో చెప్పేవాళ్ళు. ఇప్పుడైతే అందరు కేరింగ్గానే ఉంటారు. అప్పట్లో కొంచెం కేరింగ్ తక్కువ అన్నమాట, మనోళ్ళే కదా అన్నట్లు ఉండేటోళ్ళు. సో కాబట్టి మన ఇంట్లో ఉన్న పెద్దలు చెప్పేటోళ్ళు, గోల్డ్ జ్యువెలరీ ఏం వేసుకోకూడదు, మంచిగా మామూలుగా వెళ్ళాలి, దొంగలు ఉంటారు, ఆ భయం బాగా పెట్టేటోళ్ళు. సో అందుకే ట్రైన్ జర్నీ చేసినప్పుడు సింపుల్గా వెళ్ళేవాళ్ళం. అలా ఉండేది. కబుర్లు, కథలు, పాటలు, ట్రైన్లో మంచిగా పాటలు పాడుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు ట్రైన్ జర్నీ లేదు, ఏ జర్నీ లేదు. మామూలు బస్సులు వచ్చాయా, ఫ్లైట్ బుక్ చేసుకున్నాం, వెళ్ళిపోయాము, అట్లున్నది. సో మీకు కూడా ఏమన్నా ఇలాంటి ట్రైన్ జర్నీ మెమరీస్ నాతో ఉంటే కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇలా చెప్పుకుంటూ పోతే వీడియో లెంత్ కూడా ఎక్కువైపోతుంది. సో అందుకోసమే నేను షార్ట్కట్ చేసి చెప్పాను. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది. Thank you for watching. Okay, bye.